చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా జగన్ 1.0 ప్రభుత్వం నడిచిందన్నారు మాజీ సీఎం జగన్. జగన్ 2.0లో ప్రతి కార్యకర్తకు తోడుగా ఉంటామన్నారు. మరో 25 నుంచి 30 ఏళ్లు తాను రాజకీయాల్లో ఉంటానన్న ఆయన ప్రతి కార్యకర్త ఇంటికి పెద్దనగా సేవలు అందిస్తానని స్పష్టం చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలతో మాజీ సీఎం జగన్ భేటీ అయ్యారు. వైసీపీ హయాంలో లంచాలకు తావు లేకుండా 2.5 లక్షల కోట్లకు పైగా లబ్ధిదారుల అకౌంట్లో నేరుగా వేశామని జగన్ తెలిపారు. టీడీపీ నేతలు కనీస గ్రామాల్లోకి ఇంటింటికి వెళ్లే పరిస్థితి లేదని విమర్శించారు. చంద్రబాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పుకున్నారని, ఇప్పుడు అది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అయిందని ఎద్దేవా చేశారు జగన్.
ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే వైఎస్ఆర్సిపి జగన్ 1 పరిపాలన ఉన్నప్పుడు మనమంతా కూడా ఆ 5 ఏళ్ళు చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా, ఇంతకు ముందు ఎప్పుడైనా ఇది సాధ్యమేనా అని అనుకునే పరిస్థితి నుంచి కాదు, లేదు, ఇది సాధ్యం అవుతుంది అని చెప్పి చరిత్ర మార్చిన పాలన చూపించగలిగిన పాలన ఎక్కడైనా జరిగింది అని అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలోనే మాత్రమే జరిగిందని చెప్తాం. ఈరోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి చూస్తే నేను చెప్పిన ప్రతి అంశంలో కూడా ఒకవైపున సూపర్ 6 గాలికి ఎగిరిపోయింది, సూపర్ 7 గాలికి ఎగిరిపోయింది, ఎన్నికలప్పుడు చెప్పిన మేనిఫెస్టో చెత్తబుట్టలోకి వెళ్ళిపోయింది, ప్రజలకిచ్చిన మాటలు మోసాలుగా తేలిపోయాయి. మరోవైపున వ్యవస్థలన్నీ కూడా, ఇప్పుడు నేను చెప్పిన వ్యవస్థలన్నీ కూడా విద్య, వైద్యం, వ్యవసాయం, గవర్నెన్స్ అన్ని వ్యవస్థలు కూడా తిరోగమనంలో కనిపిస్తూ ఉన్నాయి. కేవలం ఒకే ఒక వ్యక్తి మారాడు ముఖ్యమంత్రి, ఒకే ఒక పార్టీ మారింది, వైఎస్ఆర్సీపీ పక్కకు పోయి టీడీపీ వచ్చింది, తేడా అంతే. ప్రతి వ్యవస్థ తిరోగమనం, ప్రజలకు అంతవరకు అందుతా ఉన్న ప్రతి పథకం రద్దు, వీళ్ళు చేస్తామన్న ప్రతి పథకము మోసం, అబద్ధం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు
తనపై లైంగిక ఆరోపణ